హాయ్ అండి, నీ జతగా నేనుండాలి కదా ఐదవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక కథలోకి వెళ్తే flight announcement, mister Ram mister Ram last announcement అని అంటూ ఉంటారు. ఇక రామ్ అయితే స్పర్శ ఇచ్చిన వాచ్ని చూసి రాలేదు నా కోసమని కళ్ళ నిండా నీళ్లతో బయలుదేరుతూ ఉంటే రామ్ అని స్పర్శ పరిగెత్తుతూ వచ్చి రామ్ని హగ్ చేసుకుని love you Ram, bye, all the best అని నవ్వుతూ చెప్తుంది. బేబీ రావు అని అనుకున్నా, లవ్ you రా, కాల్ చేస్తా, ఫ్లైట్ అనౌన్స్మెంట్ వచ్చేసింది, బాయ్ బేబీ అని చెప్పి తనని చూస్తూ వెళ్ళలేక వెళ్ళిపోతాడు. రామ్కి సెండ్ ఆఫ్ ఇచ్చి బయటికి వచ్చేసింది స్పర్శ. క్యాబ్లో ఇంటికి వెళ్తున్న స్పర్శ హర్ష ఎంగేజ్మెంట్ రోజు జరిగింది గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక హర్ష ఎంగేజ్మెంట్ మార్నింగు స్పర్శ లేచి రెడీ అవుతూ రామ్ ఇచ్చిన శారీ కట్టుకుని జుంకీలు పెట్టుకుని చేతికి బ్రాస్లెట్ పెట్టి ఇంకొక చేతికి వాచ్ కట్టుకుంది. లూజ్ హెయిర్తో కిందకి వస్తూ ఉంది. ఇక రామ్ తనని చూడగానే, స్పర్శ చాలా ముద్దుగా ఉన్నావురా, అసలు ఎవరూ లేనప్పుడు కట్టుకోవాల్సిందే అని అన్నాడు. హోయ్ చంపుతా నిన్ను అని అంది. చంపుదూలే మన పెళ్లి తర్వాత అని అన్నాడు. ఇక స్పర్శ నిహారిక నిన్న పిలుస్తుందమ్మా అని నిహారిక వాళ్ళమ్మ వచ్చి చెప్తుంది. సరే ఆంటీ వస్తున్నా పదండి అని చెప్పి రామ్కి ఓయ్ బుద్ధవతారం వస్తా అని కన్ను కొడుతుంది. నన్ను అంత మాట అంటావా, నాకు దొరికితే అయిపోతావే నువ్వు అని అంటాడు. ఇక రామ్ నవ్వుకుంటూ హర్ష దగ్గరికి వెళ్తాడు. ఇక కాసేపటికి నిహారిక దగ్గరికి వెళ్ళి స్పర్శ ఎక్కడా అని అడుగుతాడు హర్ష. నిహారిక నాకేం తెలుసు అని అంటుంది. అదేంటి నువ్వు పిలిచావనే వచ్చిందట, ఆంటీ చెప్పారే అని అంటాడు. హా, ఈ శారీ ఎలా ఉంది నాకు అని అడగడానికి పిలిచాను, బట్ తన రానేలేదు, నేను బిజీగా ఉండి మర్చిపోయాను అని అంది. ఓ అలాగా, రామ్ దగ్గర ఉందేమో హర్ష అని అంటుంది నిహారిక. లేదు, రామ్ అడిగితేనే నేను నీ దగ్గరికి వచ్చాను, ఎక్కడికి వెళ్ళిందా అని. వాడు కంగారు పడుతున్నాడు పాపం. వస్తుందిలే టెన్షన్ పడకు అని మనసులో వామ్మో ఇది నా ఫంక్షన్కే ఎసరు పెట్టేలా ఉందే అని అనుకుంటుంది నిహారిక. సరే నేను చూసి వస్తా, నువ్వు కూడా స్పర్శ కనిపిస్తే నాకు కాల్ చెయ్యి అని అన్నాడు హర్ష. సరే అని అంటుంది తను. ఇక స్పర్శ కోసం వెతుకుతూ ఇల్లంతా తిరుగుతారు. రామ్ టెర్రస్ మీదకు వెళ్ళగానే రామ్కి స్పర్శ ఏడుస్తూ మాట్లాడుతున్న వాయిస్ వినిపిస్తుంది. ప్లీజ్ నన్ను ఏం చేయకు అని అంటూ ఉంటుంది. ప్లీజ్ అని ఏడుస్తూ ఉంది. తన చేతులు కాళ్ళు కట్టేసి ఉన్నాయి. వేరే ముసుగులో ఉన్న వ్యక్తి వాయిసు, నిన్ను మధ్యలో ఎవడు రమ్మన్నాడు, నిహారికని తీసుకుని వెళ్లకుండా ఎందుకు అడ్డుకున్నావు, అనుభవించాలి నువ్వు అని స్పర్శని కొట్టి తన చీర లాగడానికి వెళ్తూ ఉంటే రామ్ వచ్చి డోర్ దగ్గర రేయ్ చంపేస్తా తనని తాకితే, రామ్ రామ్ అని స్పర్శ ఏడుస్తూ లోపల రూంలో అరుస్తూ ఉంది. ముసుగులో ఉన్న వ్యక్తి ఆ రూంలో ఉన్న ఇంకొక డోర్ నుండి బయటికి పారిపోయాడు. రామ్ డోర్ తీసి స్పర్శని తీసుకుని కిందకి తన రూంలోకి తీసుకెళ్లి హర్షకి కాల్ చేస్తాడు. హర్ష పైకి వచ్చి జరిగిందంతా తెలిసి, వద్దు స్పర్శ, మనం జరిగిందంతా నిహారిక వాళ్ళ పేరెంట్స్కు చెబుదాం పదా అని అంటాడు.
ఇక స్పర్శ, వద్దు హర్ష ప్లీజ్, నా వల్ల ఎంగేజ్మెంట్ ఆగిపోతే నేను తట్టుకోలేను, ప్లీజ్ నువ్వు వెళ్ళి ఫంక్షన్ అటెండ్ అవ్వు ప్లీజ్ అని చెప్పి హర్షను పంపించి రామ్ నీతో మాట్లాడాలి అని చెప్తుంది. రామ్, అసలు ఏమైందిరా, నువ్వు ఎలా ఇరుక్కున్నావని అన్నాడు. నిహారిక కోసం వెళ్తూ ఉంటే వాడెవడో నిహారిక రూంలోకి వెళ్ళడం చూసి నేను వెనకనే వెళ్ళాను. నిహారిక వాష్రూంలో ఉందప్పుడు నేను గట్టిగా అరిచి అందరికీ చెప్పాలి అనుకునే లోపు లోపల వాడు నన్ను చూసి నా నోరు మూసేసి పైకి లాక్కుని వచ్చాడు. అయినా ఎవడవాడు, నువ్వు ముందు వెనక ఆలోచించవా, నువ్వు నాకు కానీ హర్షకు కానీ కాల్ చేయొచ్చు కదా అని అన్నాడు. ఆ టెన్షన్లో నాకేం తోచలేదు రామ్. ఇంకొక విషయం రామ్, వాడు నిహారిక వాళ్ళ అన్న తెలుసా? ఇదంతా వాడు వాళ్ళ ఫ్యామిలీ గొడవల వల్ల చేశాడు, అందుకే హర్షకు చెప్పలేదు. వాడికి తెలిస్తే ఫంక్షన్ ఆపేస్తాడు, గొడవలు అవుతాయని అని అంటూ ఉంటే రామ్కి కోపం వచ్చి, అందరూ కావాలి నీకు, నీకేమైనా జరిగితే నా పరిస్థితి ఏంటి, నీ గురించి ఆలోచించవా నువ్వు, సరే మరి నా గురించి కూడా ఆలోచించవా అని అడగగానే రామ్, నాకు హర్ష చాలా ఇంపార్టెంట్, వాడు బాగుండాలి, అందుకే ఇలా చేశా అని చెప్పేలోపే రామ్ స్పర్శని కోపంగా చూసి మాట్లాడకుండా కిందకి వచ్చేస్తాడు. స్పర్శ రామ్తో మాట్లాడాలని చాలా ట్రై చేసింది, బట్ రామ్ మాట్లాడడు. ఊరికి రిటర్న్ వచ్చేటప్పుడు ట్రైన్లో రామ్ స్పర్శను కనీసం చూడను కూడా చూడడు. స్పర్శ కళ్ళల్లో నీళ్లు కూడా రామ్ కోపాన్ని కరిగించలేదు. ఇలా ఉండగా రామ్ ఇంటర్వ్యూ కోసం ఢిల్లీకి వెళ్తున్నా అని హర్షకు కాల్ చేసి చెప్తాడు. స్పర్శతో మాట్లాడమని చెప్పినా రామ్ ఏమీ మాట్లాడకుండా కాల్ కట్ చేసేస్తాడు. రామ్ లగేజ్ సర్దుకుంటూ ఉండగా రామ్ని కలవాలని నిహారిక, హర్ష వస్తారు. రామ్, స్పర్శది చాలా పెద్ద మనసు. ఆ రోజు జరిగిందంతా నాకు స్పర్శ చెప్పింది. తను మా కుటుంబ పరువు కాపాడిన దేవత. ఈ విషయం ఆ రోజు మా పేరెంట్స్కి తెలుసుంటే మా పేరెంట్స్ చాలా బాధపడేవారు. తనని నువ్వు అపార్థం చేసుకుంటున్నావు, కుటుంబ విలువ తనకి బాగా తెలుసు రామ్ అని రామ్ ప్లీజ్ తనతో మాట్లాడు అని ఏడుస్తుంది నిహారిక. రామ్, అది పిచ్చిదిరా, దానికి అందరూ కావాలి. పాపం నువ్వు మాట్లాడలేదని తినట్లేదు, నిద్రపోవట్లేదు, చాలా బాధపడుతుందిరా. నేనే దాన్ని పరిస్థితి చూసి తట్టుకోలేక నీతో మాట్లాడాలని వచ్చాన్రా, ప్లీజ్ దాంతో మాట్లాడురా అని అంటాడు హర్ష. ఇక రామ్ మనసులో ఎంత బాధ పెట్టాను బంగారం నిన్ను అని అనుకుంటూ వెంటనే స్పర్శని కలవాలని వెళ్ళాడు. ఇక రామ్ వెళ్ళేసరికి స్పర్శ రూంలో ఏదో ఆలోచిస్తూ బెడ్ మీద పడుకుని ఉంది. రామ్ రాగానే లేచి బెడ్ మీద కూర్చుని రామ్ని చూడకుండా తల కిందకి దించి వేసి కూర్చుంటుంది. స్పర్శ దగ్గరికి వెళ్ళి స్పర్శ తల మీద చేయి వేసి, స్పర్శ సారీ బేబీ ప్లీజ్ సారీరా, నన్ను చూడవా, నాతో మాట్లాడురా అని అన్నాడు.
స్పర్శ సైలెంట్గా ఉంటుంది. స్పర్శ ప్లీజ్ రా, సారీ రా అని అన్నాడు రామ్. సరే, రేపు నేను ఢిల్లీకి వెళ్తున్న ఇంటర్వ్యూ కోసం, నువ్వు వస్తే సంతోషంగా ఇంటర్వ్యూ అటెండ్ చేస్తా, రాకపోతే నేను ఇంటర్వ్యూ అటెండ్ చేయను. నా లైఫ్ అంబిషన్ నీ చేతిలో ఉంది. రేపు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి ఎయిర్పోర్ట్లో వెయిట్ చేస్తూ ఉంటా నీకోసం బంగారం, లవ్ you అని నుదుటి మీద ముద్దు పెట్టి వెళ్ళిపోతాడు. ఇక క్యాబ్లో ఉన్న స్పర్శకు కాల్ రావడంతో ప్రజెంట్లోకి వచ్చి కాల్ పిక్ చేస్తుంది. ఓహో అలాగా, ఒక మిషన్ ఇంప్లిమెంట్ చేసే టైం వచ్చేసింది, మన వాళ్లను అలర్ట్ అవ్వమని చెప్పండి అని చెప్పి క్యాబ్ విండో నుండి బయటికి చూస్తూ మనసులోనే రామ్కి నా జాబ్ ఏంటో తెలియదు, నేను ఎవరో తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతాడో నాకు తెలియదు, నా వల్ల రామ్కి ప్రాబ్లం రాకుండా చూసుకోవాలి, కానీ తనకి తెలిస్తే అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఢిల్లీలో ఫ్లైట్ దిగిన రామ్ హోటల్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఇంటర్వ్యూ రేపు కావడంతో సైట్ సీయింగ్కి వెళ్ళి అక్కడి నుంచి స్పర్శకు కాల్ చేస్తాడు. కానీ కాల్ కనెక్ట్ అవ్వదు. ఇక్కడ స్పర్శ తన మిషన్లో బిజీగా ఉంటుంది. ఫోన్ని బిజీ మోడ్లో ఉంచుతుంది. రామ్ ఇంటర్వ్యూ అటెండ్ చేసి సక్సెస్ అవుతాడు. స్పర్శకి కాల్ కనెక్ట్ కాకపోతే హర్షకు కాల్ చేసి విషయం చెప్పి స్టేషన్లో ఉన్నాను, ఇంకొక హాఫ్ అన్ అవర్లో ట్రైన్ ఎక్కుతాను అని చెప్పి ఆటోలో పేపర్ మర్చిపోయా అని బయటికి వచ్చి ఆటో అతని కోసం వెయిట్ చేస్తూ ఉంటే రైల్వే స్టేషన్లో పెద్ద బ్లాస్ట్ జరుగుతుంది. హర్ష న్యూస్లో విషయం చూసి అప్పుడే ఇంటికి వచ్చిన స్పర్శకు విషయం చెప్తాడు. స్పర్శ నేల మీద కుప్పకూలిపోతుంది ఆ విషయం విని. బ్లాస్ట్తో షాక్ అయిన రామ్ అక్కడ పరిస్థితి చూసి అక్కడ వాళ్లకు హెల్ప్ చేయడానికి వెళ్ళిపోతాడు. పోలీస్, మీడియా హడావిడితో స్టేషన్లో గందరగోళంగా ఉంటుంది. రామ్ ఫోన్ మిస్ అవడంతో రామ్ ఎవరినీ కాంటాక్ట్ అవ్వలేదు. అక్కడ హై అలర్ట్ ఉండడంతో ఫ్లైట్స్, ట్రైన్స్, బస్సెస్ అన్నీ క్యాన్సిల్ అయిపోతాయి. రామ్ వేరే నెంబర్ నుండి హర్షకు కాల్ చేసి తనకు ఏమీ కాలేదు అని బాగానే ఉన్నానని చెప్తాడు. స్పర్శకు కాల్ కనెక్ట్ అవ్వట్లేదు అని అనగానే హర్ష ఏడుపు విని, ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు అని అన్నాడు రామ్. నేను బాగానే ఉన్నా, స్పర్శ ఎక్కడా అని అన్నాడు. స్పర్శ నీ గురించి చెప్పగానే పడిపోయింది, ఎంత లేపినా లేపకపోతే హాస్పిటల్కి తీసుకొచ్చా. డాక్టర్సు స్పర్శకు బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయింది, సర్జరీ చేయాలని చెప్తున్నారు. నాకు ఏం అర్థమైతలేదురా, తన కండిషన్ చాలా సీరియస్గా ఉందని చెప్పారా అని ఏడుస్తూ ఉంటాడు హర్ష. రామ్కి బ్లాంక్ అయిపోతుందంతా. హర్ష నా మాట విను, నేను చండీగఢ్ ఎయిర్పోర్ట్కి బయలుదేరాను, ఇంకొక సిక్స్ అవర్స్లో హైదరాబాద్కి వచ్చేస్తాను, ఆపరేషన్కి అన్ని ఏర్పాట్లు చెయ్యి, నీకు అమౌంట్ నేను అరేంజ్ చేస్తాను ఆ లోపు అని అన్నాడు. హర్ష దానికి హెల్త్ పాలసీ ఉందిరా, అమౌంట్ అవసరం లేదు, కానీ కానీ ఏంట్రా, ఆపరేషన్ చేసినా అది బతికే ఛాన్స్ చాలా తక్కువ అని చెప్పారా డాక్టరు అని అన్నాడు. హర్ష ఆపరేషన్ ఎప్పుడు చేస్తారు అని అడిగాడు రామ్.
నైట్ నైన్ థర్టీకి. స్పర్శకు ఈ ప్రాబ్లం చాలా రోజుల నుంచి ఉందటరా. తను హెడేక్ కోసం అని చెప్పి వాడే మందులు దీనికోసమట. అంటే స్పర్శకు ముందే తెలిసి మన దగ్గర దాచిందారా అని అడిగాడు రామ్. అవునరా, దానికి మనం ఏమైపోతామోనని బాధ, అందుకే చెప్పలేదు తను. రామ్ తొందరగా రారా అట్ లాస్ట్. హర్ష అలా అనకురా, దానికేం కాదు, నా ప్రేమ అంత ఈజీగా ఓడిపోదు, వస్తున్నా అని కారులో చండీగఢ్ ఎయిర్పోర్ట్కి, అక్కడి నుండి హైదరాబాద్కి బయలుదేరి హాస్పిటల్కి వచ్చేస్తాడు. డాక్టర్ ఏమైంది తనకు అని రామ్ అడుగుతాడు. మీరెవరు అని అడిగాడు డాక్టర్. నేను తనకు కాబోయే భర్తని. ఓ రామ్ కదా మీరు, I'm sorry, ఆమె కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది. She is suffering from brain stroke అని అన్నాడు డాక్టర్. తనది థర్డ్ స్టేజ్ దాటిపోయింది. డాక్టర్ మెడిసిన్ వాడిన తర్వాత కూడా ఇలా ఎలా జరిగింది అని అన్నాడు రామ్. మెడిసిన్ స్టేజ్ కాదు తనది, తనకు ఇంతకు ముందే చెప్పాను నేను. అంటే తను మీ పేషెంటా అని అడిగాడు రామ్. అవును, హోప్ ఫర్ the best, దేవుని మీద నమ్మకం ఉంచుకో అని సిస్టర్ ఆపరేషన్కి రెడీ చేయండి అని చెప్పి రామ్ భుజం తట్టి వెళ్ళిపోతాడు డాక్టర్. ఇక హర్ష రామ్ ఇద్దరూ ఏడుస్తూ ఒకరికొకరు ధైర్యం చెప్పుకోలేక రామ్ స్పర్శ దగ్గరికి వచ్చి తన నుదిటి మీద ముద్దు పెట్టి, బేబీ నువ్వు లేకపోతే నేను ఉండలేనురా, నీకు తెలుసు కదా నువ్వు నా ప్రాణం, నన్ను వదిలి వెళ్ళకురా అని అన్నాడు. అప్పుడే సిస్టర్ వచ్చి, సారీ సార్ ప్లీజ్ మీరు బాధపడకండి, మేడంకి ఏమీ కాదు, వెళ్ళండి, నేను తనని డ్రెస్అప్ చేసి తీసుకుని వెళ్ళాలి, ప్లీజ్ సార్ అని అంది. ఇక అక్కడ నిహారిక కూడా హర్షని కంట్రోల్ చేయలేకపోతూ ఉంది. ఆపరేషన్ స్టార్ట్ అయ్యింది. మొత్తం ఆరు గంటల తర్వాత డాక్టర్ బయటికి వచ్చి ఆపరేషన్ సక్సెస్, కానీ కానీ తను నార్మల్ కావడానికి చాలా టైం పడుతుంది, మీరు తనని పసిపాపలా చూసుకోవాలి, తను కొంచెం కూడా ఎమోషనల్ అవ్వకూడదు, అస్సలు ఏడవకూడదు, కొంచెం హెడ్డెక్ వచ్చినా తట్టుకోలేదు తనిక, చాలా జాగ్రత్త మిస్టర్ రామ్, భర్తలా కాదు కన్నా తల్లిలా చూసుకోవాలి, నీ ప్రేమ తనని తొందరగా నార్మల్ చేయాలి అని అంటాడు డాక్టర్. ఇక ఇంతలోనే హర్ష, డాక్టర్ గారు అంటే తను మమ్మల్ని గుర్తుపట్టదా అని అడిగాడు. ఇది సినిమా కాదు హర్ష, తను మిమ్మల్ని గుర్తుపడుతుంది, మాట్లాడుతుంది అని మామూలుగానే చేస్తుంది, కానీ తన మూడికి తగ్గట్లు మీరుండాలి, చాలా కేర్ఫుల్గా చూసుకోవాలి తన్ని అని అన్నాడు. మేము చూడొచ్చా డాక్టర్ అని అంది నిహారిక. ఆ అమ్మ, కాసేపటికి ఐసీయూకి షిఫ్ట్ చేస్తాం, ఒక్కొక్కరుగా చూడొచ్చు, తనకు కాసేపటికి మెలకువ వస్తుంది. రామ్ గారు లాస్ట్ టైం నన్ను కలవడానికి వచ్చినప్పుడు చెప్పింది మీరంటే తనకి చాలా ఇష్టమని, మీకోసం బ్రతకాలనే కోరిక తనని ఈరోజు బ్రతికించింది, తన చేతిని వదలకండి అని అన్నాడు doctor. She is a brave girl and she deserve the best in her life, you are the best Ram అని అన్నాడు డాక్టర్. ఇక రామ్కి ఆనందంతో thanks doctor, తనని బ్రతికించారు, మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను, నేను నా ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటా తనని అని చెప్పి ఐసీయూకి షిఫ్ట్ చేసిన స్పర్శ ముఖంని చూసి కన్నీళ్లు కారుస్తాడు రామ్.
ఇక బ్రెయిన్ ఆపరేషన్ కాబట్టి హెయిర్ మొత్తం తీసేశారు. తలకు బ్యాండేజీ, గ్రీన్ కలర్ డ్రెస్సు, చేతికి సిలై. జీవితంలో మళ్ళీ నిన్నిలా చూడకూడదురా, నేను నిన్నిలా చూసి తట్టుకోలేకపోతున్నా అని ఐసీయూ బయట అద్దం దగ్గర తనని చూస్తూ హర్ష రావడంతో వెనక్కి తిరుగుతాడు. రామ్, నువ్విలా ఉంటే దానికి ఎవర్రా ధైర్యం చెప్తారు, నువ్వు స్ట్రాంగ్గా ఉండాలిరా అని అంటాడు హర్ష. ఇక సరేనని కళ్ళు తుడుచుకుని స్పర్శ కళ్ళు తెరవడం కోసం అక్కడే నిల్చుకుని ఉంటాడు రామ్. స్పర్శకు మెలకువ వచ్చి లేవగానే పరిస్థితి ఏమిటి, ఏమైంది నాకు అని అనుకుని తన గొంతులో మాట కూడా బయటికి రాలేక ఇబ్బంది పడుతూ ఉంటే రామ్ తన దగ్గరికి వస్తాడు. స్పర్శ కళ్ళల్లో నుండి నీళ్లు. చిన్నగా రామ్ నీకేం కాలేదు కదా అని అడిగేసరికి రామ్కి కన్నీళ్ళాగవు. మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా మన ప్రాణం అనుకున్న వాళ్ళ గురించి ఆలోచించే ప్రేమ చాలా గొప్పది, చాలా విలువైంది కూడా. స్పర్శ బేబీ, నాకేం కాలేదు, నువ్వు మమ్మల్ని కంగారు పెట్టావు దొంగ, నన్ను వదిలి వెళ్ళిపోదామనుకుంటున్నావా అని అన్నాడు రామ్. నిన్ను వదిలి వెళ్ళాలి అంటే ఇలా తిరిగి రాను కదా రామ్, నీకోసం చావుతో ఫైట్ చేసి వస్తే నాకేం లేదా మరి అని అడిగింది స్పర్శ.